అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ Vlog వచ్చేసి ఒక త్రీ డేస్ది, అంటే ఈ మధ్య వీడియోస్ పెట్టలేదు కదా త్రీ ఫోర్ డేస్. సో వాటన్నిటిది కలిపి మెయిన్ మెయిన్వి ఏవైతే ఉన్నాయో, ఏవైతే షూట్ చేశానో వాటిని మాత్రమే వీడియోగా తీసి చూపిస్తున్నాను. ఇదేంటంటే మీకు తెలుసు కదా, గురుచరిత్ర పారాయణ, హనుమాన్ చాలీసా తొమ్మిది రోజుల పాటు మొక్కుకున్నాను అని చెప్పేసి ఒక దీక్షలాగా. సో నైన్ డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైన్త్ డే ఇది స్వామివారికి వడలు చేస్తున్నాను అనమాట. ఆంజనేయ స్వామివారికి హనుమాన్ చాలీసా కూడా చేస్తున్నాను కాబట్టి. ఇక శనగపప్పు పాయసం వచ్చేసి, అంటే మనము ఏదన్నా నైవేద్యం అది చేసినా భగవంతుడికి ఎలా అయితే ఆలోచిస్తామో, మనం పండగలు కాకుండా ఇలా విశేషంగా చేసుకునేటప్పుడు నైవేద్యాలు చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా తినేలా చూసుకుంటూ ఉంటాం కదా. సో శనగపప్పుతో ఏదో ఒక ప్రసాదం ఉంటే బాగుంటుంది కాబట్టి స్వీట్ కింద శనగపప్పు పాయసం చేశాను అనమాట, బెల్లం పాయసం. అండ్ హాట్ కింద వచ్చేసి వడలు చేశాను అనమాట. ఇది అలసందలు కొంచెం కొమ్ము శనగలు నానబెట్టి చేశాను వడలు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి లాస్ట్ వరకు కూడా. చాలా విషయాలు మీతో చెప్తూ ఉంటాను. మధ్య మధ్యలో అన్ని విషయాల్ని మాట్లాడుతూ అన్ని విషయాల్ని ప్రస్తావిస్తూ వీడియో అయితే మీతో పంచుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి ఒక పక్క చట్నీ చేస్తున్నాను అనమాట. చట్నీ అయితే నా వరకు కాదు, మా వాళ్ళు తినేసేలాగే కాస్త ఉల్లిపాయ వేసేసాను. ఆల్రెడీ తొమ్మిది రోజుల నుంచి ఎందులోని ఉల్లిపాయ వేయట్లేదు, సరే లాస్ట్ డే కదా అని చెప్పేసి ఫస్ట్ ఏంటంటే ఈ వడల్లో ఉల్లిపాయ వేయకుండా నార్మల్గా నైవేద్యం కోసం అని చెప్పేసి ఫస్ట్ ఒక వాయి అనమాట. అన్నీ పక్కకు తీసేసాను. ఎనిమిదో ఎన్నో వేసినట్టున్నాను, వాటిని పక్కకు తీసేసాను. ఇవే నేను కూడా స్వామి వారికి నైవేద్యం పెట్టిన తర్వాత నేను కూడా ఇవే తింటాను ఉల్లిపాయ లేకుండా. ఇంకా మిగతావన్నీ కూడా పాయసం ఎలాగో తీసుకుంటాము. ఇంకా ఇంట్లోకి ఆ రోజు అన్నం వండకుండా పులగం చేశాను అనమాట. పెసరపప్పు వేసి పులగం చేసి పచ్చడి కూడా వాటిలో అయితే ఉల్లిపాయ వేసేసాను. ఇంకా స్వామివారికి ఆ రోజు అంటే పూజ గదిలో కావచ్చు, నేను పెట్టుకున్న పీఠంకి ఉన్నటువంటి స్వామివార్లకు కావచ్చు, పాయసము వడలే నైవేద్యంగా పెట్టి అవే నేను కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఇంకా ఇంట్లో వీళ్ళిద్దరికీ అయితే ఆనియన్ వేసేసే మిగతా వంటలన్నీ కానిచ్చేసాను. ఇంకా పీఠం తీసేది కూడా మీ ఎవరితో చూపించలేదండి. అండ్ స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను ఇంకా స్వయంపాక దానం కూడా ఇవ్వలేదు. జనరల్లీ అయితే ఫస్ట్ టైం సప్తాహ పారాయణ లేదా ఒక్క రోజులో గురుచరిత్ర పారాయణ కంప్లీట్ చేసుకున్న, ఏదైనా గురువుకు సంబంధించినటువంటి పారాయణ కంప్లీట్ చేసుకున్నప్పుడు మనము ఆ లాస్ట్ డే ఏదైతే ఉంటుందో ఆ రోజున నియమం ప్రకారం తీసుకుంటే ఆ కలిసం చెంబు, దానిపైన జాకెట్ పీసు, పుస్తకాన్ని, కొంచెం కూరగాయలు కానీ లేదంటే వారికి ఒక పూట భోజనానికి సరిపడా ద్రవ్యం డబ్బుల రూపంలోనో దక్షిణ రూపంలోనో పెట్టి ఏదైనా గురువు ఆలయం దగ్గరకు వెళ్ళి లేదా శివాలయానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి పండితులకి ఇచ్చేస్తే చాలా మంచిదన్నమాట.
నేను ఇప్పటికీ గురుచరిత్ర పారాయణ చాలాసార్లు చేస్తూ ఉంటాను కదా. సో ఇది నాకు జీవితంలో కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట. నేను ఒక పర్వదినం ఏదైనా ఒకటి చూసుకొని ఆ రోజున వెళ్ళి స్వయంపాక దానం ఇస్తానన్నమాట. ఇది జీవితంలో భాగంగా కంటిన్యూస్గా చేసేవాళ్ళు ఇంకా అలాంటి నియమాలు పెట్టుకోకుండా, అందుకే ఈసారి నేను పారాయణ కూడా ఏడు రోజులు చేసినా తొమ్మిది రోజుల పాటు పీఠాన్ని పెట్టుకున్నానన్నమాట. ఇంకా అది మనం రోజుకొకసారి మనసు బాగాలేనప్పుడు చదువుకోవడం, ఇలా ఒక భాగంగా చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ టైం చేస్తాము, పదహారు వారాలు మొక్కుకుంటాము, లేదా ఏడు సార్లు గురుచరిత్ర పారాయణ చేయాలనుకుంటున్నాను, ఇలా మొక్కుకునే వాళ్ళు ఇటువంటి నియమాలు పాటిస్తే మంచిదన్నమాట. సో ఇలా లాస్ట్ పీఠం తీయడం కూడా మీకు చూపించలేదు. అస్సలు ఏంటంటే ఆఫీస్కి వెళ్తూ ఉన్నాను కదా, ఆఫీస్కి వెళ్ళటము రావడము, మళ్ళీ ఇంట్లో పూజ చేసుకోవడం, ఏదైనా ఒకటి చేశాను అంటే ఇంకో దాన్ని మేనేజ్ చేసుకోవడం కష్టమే. అందులోనూ నేను తొమ్మిది రోజులు చాలా నిష్టగా చేయాలనుకున్నాను ఈ పూజ. మెయిన్ వీడియోలు పెట్టడం కన్నా కూడా, ఇంట్లో మిగతా విషయాల్ని పట్టించుకోవడం కన్నా కూడా ఒక తొమ్మిది రోజులు ధ్యాసగా నిష్టగా స్వామివారి మీదే ఏకాగ్రతగా ఈ పూజ చేసుకోవాలనుకున్నాను. అలాగే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. పారాయణ కూడా చాలా సంతోషంగా. యాక్చువల్లీ లాస్ట్ కొన్ని సార్లు పారాయణ చేసినప్పుడు కాశీ వెళ్ళేటప్పుడు అలా కూడా కొంచెం డైవర్ట్ అయింది మైండ్ పారాయణ నుంచి. బట్ ఈసారి చాలా కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్నాను. బట్ ఇంకా ఇప్పుడు ఈ వీడియో అందించే టైంకి ఇంకా స్వయంపాక దానం అయితే ఇవ్వలేదండి. సో ఒక మంచి రోజు చూసుకొని ఇవ్వాల్సి ఉంది. తీసుకువెళ్ళి స్వయంపాక దానం ఇస్తే అక్కడితో పూజ కంప్లీట్ అవుతుంది. స్వయంపాక దానం ఇద్దామా, ఆ డబ్బుల్ని హెల్పింగ్ హుండీలోనే వేస్తే నెక్స్ట్ మంత్ మళ్ళీ గోశాలకు వెళ్తాను కదా, సో గోశాలకి ఆ మనీ కలిపేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. భగవంతుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు, దాని ద్వారా వెళ్ళిపోతానన్నమాట ముందుకి, నా మైండ్ ఎలా చెప్తే అలా. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం చెప్పాను కదా, పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో రోజు పెట్టాలి అనుకున్నాను, దాని మీద ధ్యాస పెట్టేయడం కావచ్చు, నా సంకల్పం కోసం పరిపరి విధాలుగా ఆలోచించి అది బ్యాక్కి వెళ్తుందా ముందుకెళ్తుందా అనే డైలమాలో ఉండటము, వీటన్నిటి వల్ల మనసు అస్సలు బాగోట్లేదు. పెద్ద రిలాక్సేషన్ ఏంటంటే సడన్గా స్వామివారిది జయంతి జరిగింది కదా మొన్న, లక్ష్మీ నరసింహ స్వామివారిది ఆదివారం నాడు. సో ఆ రోజు వీక్ ఆఫ్ కదా, నాకు గురువుగారి నుంచి పిలుపు వచ్చిందనమాట. మా ఇలా లక్ష పుష్పార్చన చేస్తున్నాము స్వామివారికి, మీకు ఇటువంటివి ఇష్టం కదా, మీరు తప్పకుండా రావచ్చమ్మా అని చెప్పి గురువుగారు ఒక సమాచారం అయితే ఇచ్చారనమాట. సో మళ్ళీ మీరు ఆ మధ్య చూశారు కదా, శ్రీరామచంద్రమూర్తి వారి కళ్యాణానికి వెళ్ళాము. మా ఆఫీస్లోనే ఒక ప్రోగ్రాం గురువుగారు నాగసిద్ధి అనేటువంటి నాగదోషాలు సర్పదోషాలు వీటన్నిటికీ పరిష్కార మార్గం చూపించేటువంటి గురువుగారు అనమాట. ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాసకులు, లక్ష్మీ గణపతి ఉపాసకులు అనమాట. మీకు ఆ లాస్ట్లో కనిపిస్తున్నారు, గుర్తుపట్టే ఉంటారు, పంగులూరి వెంకటేశ్వర శర్మ గారు, బ్రహ్మశ్రీ. సో గురువుగారి నుంచి పిలుపు వచ్చేసరికి లక్ష్మీ నరసింహస్వామి వారు అంటే ఇలాంటివి పెద్దగా బయట చెప్పడానికి నాకు ఇష్టం ఉండదు, కానీ నేను ఈ దీక్షలో ఉన్నంతసేపు కూడా లాస్ట్ ఒక వన్ వీక్గా స్వామివారి కల్లోకి వస్తూనే ఉన్నారనమాట ఏదో ఒక విధంగా. కొన్ని బయటకు చెప్పకూడదు అంటారు కానీ బట్ ఎందుకో సడన్గా all of a sudden last day నాడు ఇటువంటి పిలుపు రావడం కూడా ఏదో పాజిటివ్గానే అనిపించింది అనమాట. అండ్ నా మైండ్ కూడా చాలా డిస్టర్బ్డ్గా ఉంది, ముందుకెళ్తానా వెళ్ళనా, నా నేను అనుకున్నటువంటి దానికి వెళ్ళగలిగేటువంటి మార్గం దొరుకుతుందా దొరకదా. భగవంతుడి మీద ఎంత నమ్మకం ఉన్నా కూడా మనకి ఒక్కోసారి లోపల మనకి తెలియనటువంటి ఆందోళన ఉన్నప్పుడు ఎటూ తేల్చుకోలేని ఒక డైలమాలో ఉండిపోతామండి. అలాంటప్పుడు మళ్ళీ దైవమే మార్గం చూపిస్తుందన్నమాట. అలా అనిపించింది నాకు ఈ కళ్యాణం. గురువుగారి శిష్యులు చేయించుకుంటున్నారనమాట. అక్కడికి వెళ్ళాము. చూసారా స్వామి అమ్మవారిని ఎంత అపురూపంగా అలంకరించారో అండి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు. పొద్దున్న పదిన్నర పదకొండు ఆ టైంలో వెళితే మధ్యాహ్నం మూడు వరకు అనమాట. నేను మధ్యలో అంటే స్టార్టింగ్ గణపతి పూజ మిస్ అయ్యాను. ఇంకా వెళ్ళనా వద్దా వెళ్ళనా వద్దా అనే డైలమాలో లాస్ట్లో చీర కూడా కట్టుకోలేదు. అప్పటికప్పుడు ఇంకా బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. విత్ ఇన్ మినిట్సే అనుకోవచ్చండి, బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. వద్దా, ఉన్నది ఒకటే వీక్ ఆఫ్ కదా, మనసు బాగాలేదు కదా ఇలా అనుకుంటున్నాను. మళ్ళీ నారసింహస్వామి పిలుస్తున్నట్టుగా అనిపించి వెళ్ళిపోతే నిజంగా వెళ్ళడం చాలా చాలా భాగ్యంగా అనిపించింది. ఎంత అంగరంగ వైభవంగా చేశారో చూసారా అండి. ఫస్ట్ ఏమో కళ్యాణం. నా జీవితంలో ఇప్పటి వరకు రాముల వారి కళ్యాణమే మొదటిసారి చూడడం అని అనుకుంటే, శ్రీ మహావిష్ణువు నారసింహ అవతారంలో మరోసారి ఆయన కళ్యాణాన్ని చూసేటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించారు. పక్కనే యాదాద్రి ఉన్నా ఇప్పటి వరకు యాదాద్రికి వెళ్ళలేదు. అంటే రీకన్స్ట్రక్షన్ కాకముందు ఒకసారి వెళ్ళటమే నాకు గుర్తుందనమాట. మా బాబు పుట్టిన వన్ ఇయర్ అప్పుడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు. ఇప్పటి వరకు యాదాద్రికి వెళ్ళింది లేదు. ఆ నారసింహుణ్ణి అహోబిలం వెళ్ళినప్పుడల్లా చూడటం, తప్పకుండా వెళతాను. అహోబిలం అంటే నాకు ప్రాణం అనమాట, అంత ఇష్టము. అన్ని క్షేత్రాల్లోకి నీకు ఏ క్షేత్రం అంటే ఇష్టం సంతోషి అని ఎవరైనా అడిగితే టక్కున వెతుక్కోకుండా అహోబిల నారసింహుడు అని చెప్తానన్నమాట. ఆ ప్రకృతి అందాల మధ్య నారసింహుడు అణువణువున ఆ ఇలా మెలికలు తిరుగుతూ శేషుడు కొలువై ఉండి చాలా బాగుంటుందండి, ఇది మాటల్లో ఎక్స్ప్లెయిన్ చేయలేము. అలాంటి నారసింహుడి కళ్యాణాన్ని కనులారా వీక్షించేటువంటి అదృష్టాన్ని మా గురువుగారు నాకు ప్రసాదించారు. చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇది కూడా దత్తుడి దయగానే భావించానన్నమాట. ఏ రూపంలో మనకి భగవంతుడు ఇలా కటాక్షాన్ని ప్రసాదిస్తాడో చెప్పలేము. ఆ నారాయణుడు సాక్షాత్ దత్తాత్రేయ స్వరూపం, దత్తుడే నారాయణుడు, దత్తుడే పరమేశ్వరుడు, దత్తుడే బ్రహ్మ, ఇవన్నీ మనకు తెలుసు కదా. ఈ త్రిమూర్తి స్వరూపంలో ఉన్నటువంటి స్వామివారు తొమ్మిది రోజుల దీక్ష పూర్తి చేసుకున్న తర్వాత, చక్కగా ఇంట్లో అవన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత వెంటనే తన కళ్యాణాన్ని వీక్షించేటువంటి అవకాశం ఇచ్చారు అంటే నేను అది చాలా బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను. ఇదంతా పక్కన పెడితే కళ్యాణమే చూశాను అని అనుకుంటే ఇక్కడ లక్ష పుష్పార్చన అనమాట. నాకు చిన్నతనంలో బాగా గుర్తుందండి, మా విజయనగరంలో ఎన్సిఎస్ వాళ్ళు అని చెప్పేసి రామనారాయణం టెంపుల్ కట్టినటువంటి వాళ్ళు అనమాట. వారి కుటుంబం వారు చాలా ఆధ్యాత్మికత నిండి ఉండేవారండి. వాళ్ళంతా మా ఇంటికి ఎదురుగానే ఉండేవారు. వాళ్ళది పెద్ద జమీందారీ కుటుంబము. వాళ్ళు ప్రతి శ్రావణ మాసంలో కూడా లక్ష పుష్పార్చన, లలితా సహస్ర పారాయణం పెట్టేవారు.
విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
నాకు బాగా గుర్తు నా చిన్నతనంలో. ఇప్పుడు మా బాబు ఎంత ఏజ్ ఉందో ఆ ఏజ్లో టెన్ లెవెన్ ఇయర్స్ ఆ టైంలో మా అమ్మగారు పంపిస్తూ ఉండేవారనమాట. మా టీచర్ గారు వెనకాలే వెళ్ళేదాన్ని. అలా లలితా సహస్రం నేర్చుకున్నానమాట. వాళ్ళు అయితే జాజులు లేదంటే మల్లెలు అంటూ మాత్రమే పెట్టుకొని లక్ష పుష్పాలు తెచ్చి ఒక పది మంది గుమిగూడి ఒక పదిసార్లు చేసామంటే లక్ష సార్లు అవుతుంది కదండి. అలా ఇక్కడ మళ్ళీ నాకు గుర్తొచ్చిందనమాట చిన్ననాటి జ్ఞాపకాలు. లక్ష్మీ నారసింహుడి సహస్రనామావళి ఉంటుంది కదా, అది పది మంది పండితుల్ని పెట్టారండి అక్కడ. బాగా చక్కగా ఇందులో చక్కని ఘనాపాటీల్లాంటి బాగా ఆరితేరినటువంటి శాస్త్ర విజ్ఞానంలో, మన పద్ధతుల్లో, మన సంప్రదాయాల్లో, వేద విజ్ఞానంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పెట్టారనమాట. చాలా చక్కగా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చేశారండి. శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చరణలతో, మంగళ వాయిద్యాలతో సర్వాలంకార భూషితుడైనటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీ నారసింహ రూపంలో మనకిస్తున్నటువంటి దర్శన భాగ్యం అయితే అది ప్రత్యక్షంగా చూస్తేనే మీకు ఇక్కడ విజువల్లో నేను ఎంతవరకు అందించగలిగాను అనేది నాకు తెలియలేదు. ఎందుకంటే నాకెందుకో ఆ క్షణాన్ని బాగా అనుభవించాలి అనిపించింది. స్వామివారు నాకు ఈ అదృష్టాన్ని ఇచ్చారు. వీడియోలతోనో వీటితోటో కాలక్షేపం చెయ్యకూడదు అని అనిపించింది. ఎక్కడైతే పండితులు కాస్త గ్యాప్ తీసుకుంటూ ఉన్నారో, చిన్న చిన్న క్రతువుల మధ్య గ్యాప్ ఎప్పుడైతే వచ్చిందో వాటిని మాత్రమే షూట్ చేశానన్నమాట. మిగతాదంతా కూడా వాళ్లతో పాటు పదిసార్లు సహస్రనామావళి, లక్ష సార్లు స్వామివారి నామస్మరణ చేసుకునేటువంటి భాగ్యాన్ని ఆ శ్రీ మహావిష్ణువు నాకు ప్రసాదించారు. అది నిజంగా చాలా చాలా సంతోషంగా అనిపించింది, మాటల్లో చెప్పలేని అనుభూతి అనమాట. చూడండి అసలు ఎంత కన్నుల పండగగా ఉందో. ఇలాంటి క్రతువులు చేయించుకోవాలంటే మనకి డబ్బుతో కూడుకున్నది ఎంతైతే ఉంటుందో, శ్రమతో కూడుకున్నది ఎంతైతే ఉంటుందో, భగవంతుడు అవకాశం ఇవ్వడం కూడా ఒక అదృష్టం అండి. అందరికీ రాదు ఇలాంటి అదృష్టం. చూసేటువంటి భాగ్యాన్ని ఇచ్చినా కూడా అది మనం ఏ జన్మలోనో చేసుకున్నటువంటి సుకృతంగా భావించాల్సి ఉంటుందన్నమాట. ఎవరో ఎక్కడో శిష్యులు చేసుకుంటూ ఉన్నదానికి ఏ మూలనో ఉన్నటువంటి నేను అక్కడికి వెళ్ళగలిగాను అని అంటే అది దత్తాత్రేయుల వారి ఆశీర్వాదంగానే భావిస్తానన్నమాట. అందుకేనేమో నారసింహుడు ఒక వారం రోజులుగా కల్లోకి వస్తున్నారు అని చెప్పేసి, అండ్ మనసులో కూడా ఉంది యాదాద్రికి వెళ్ళాలి అని చెప్పేసి. సో అందుకేనేమో స్వామివారు ఇలా భాగ్యం కల్పించారేమో. ఆయన జన్మ నక్షత్రం అయినటువంటి స్వాతి నక్షత్రం రోజున ఈ వైశాఖ మాసంలో మొన్న ఆదివారం నాడు చూసినటువంటి ఈ క్రతువు అయితే నిజంగా మాటల్లో చెప్పలేనటువంటిది. మీరే చూస్తున్నారు కదా ఎన్ని పుష్పాలండి, పది రకాల పుష్పాలన్నమాట. పదిసార్లు సహస్రనామావళి చదువుతూ వాటన్నిటిని సమర్పిస్తూ ఉంటే కళ్ళు రెండు సరిపోలేదు. ఆ ముత్యాల తలంబ్రాలు కానీ, స్వామి అమ్మవార్లకు చేసినటువంటి ఆ మాంగళ్య ధారణ కానీ, అసలు జన్మ జన్మలకి కూడా ఆ పాపాలన్నీ పటాపంచలైపోతాయా, మనసులో ఉండేటువంటి ఆవేదననంతా స్వామివారు ఎదురుగా కూర్చొని తీసేసుకున్నారా, లేదు ఏదో ఒక విధంగా మనకి ఒక పాజిటివ్నెస్ని ఇచ్చి పంపిస్తారా అన్నట్టుగా అనిపించిందనమాట. అండ్ అలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత గురువుగారు ఆశీర్వాదం తీసుకొని, సో అక్కడ వాళ్ళు పూజ చేసుకున్న వాళ్ళు బాగుండాలి అనేటువంటి ఒక ఆకాంక్షను తెలియజేసి, ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎందుకో మనసు డల్గా అనిపించిందండి. అండ్ ఇది కొన్ని మంత్స్, ఒక వన్ మంత్గా చూస్తున్నాను అనమాట. సుహాస్ జ్యువెలర్స్కి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ ఇక్కడ హైదరాబాద్ నోవాటెల్లో పెట్టారు. ఎస్పెషల్లీ అక్కడ శారీ గ్రీన్ కలర్ శారీలో కనిపిస్తున్నారు చూడండి, తను సంతోషి. మీలో ఎవరికైనా గోల్డ్ లవర్స్ ఉంటే కనుక ఇన్స్టాగ్రామ్లో సుహాస్ జ్యువెలర్స్ ఖమ్మం రిలేటెడ్గా తన వాయిస్తో చాలా మెస్మరైజ్ చేస్తూ ఉంటుంది. ఎంత బాగుంటుందో తన వాయిస్ అయితే, నాకు భలే ఇష్టం అనమాట తన వాయిస్. తనని చూడాలని వెళ్ళానండి. జనరల్లీ మీకు తెలుసు కదా, గోల్డ్ షాప్స్ వీడియోస్ నేను ఏం చేసినా కమర్షియల్వి వస్తేనే ఒప్పుకొని టైం స్పెండ్ చేసి వెళ్ళటం, ఒక వాయిస్ కోసం వెతుక్కుంటూ వెళ్ళటం అనేది ఫస్ట్ టైం. అది కూడా ఎంట్రీ టికెట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అది కూడా ఎంత దూరం, నోవాటెల్ మా ఇంటికి చాలా దూరం. నేను బాబు బండి మీద వెళ్ళాం అనమాట. సరే ఇలాంటి హైఫై ఎగ్జిబిషన్లు ఎలా ఉంటాయో చూద్దాము అని. ఇన్ని ఏళ్ళ ఈ హైదరాబాద్ టూ థౌజండ్ సెవెన్లో వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు హైఫై ఎగ్జిబిషన్స్ అనేటి బోర్డ్స్ తప్ప ఎప్పుడూ వెళ్ళింది లేదనమాట. అంటే అక్కడ అన్ని లక్షల్లో అమ్ముతారేమో ఎందుకులే అని పెద్ద లైట్ తీసుకుంటా. బట్ ఈవిడ వాయిస్ కోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. బాగుంది ఎగ్జిబిషన్ అయితే, చాలా బాగుందండి. బట్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంటాయి. ఏమన్నా టాప్స్ లాంటివి తీసుకోవాలంటే minimum three to four thousand వరకు స్పెండ్ చేయాలి. గోల్డ్ కోసం వెళ్ళాను కదా అని ఏమన్నా కొన్నాను అనుకోకండి, తన వాయిస్ తన తన్ని చూడడం కోసమే వెళ్ళాను. జస్ట్ అలా ఒక లుక్, విండో షాపింగ్ అంటారు కదా, అలా చేసి ఒక డ్రెస్ మాత్రం త్రీ థౌజండ్ రూపీస్కి కొనుక్కొని వచ్చేసాను అనమాట. ఆ డ్రెస్ నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తానులేండి. సో నోవాటెల్ చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. అక్కడ హైఫై ఎగ్జిబిషన్స్ జరగడం ఇలా ఉంటాయా అనేటువంటి ఒక ఎక్స్పీరియన్స్. బట్ ఏంటంటే ఇలాంటి వాటి దగ్గర బట్టలు యునిక్గా ఉంటాయి, మన దగ్గర ఉన్నవి ఎవరి దగ్గర ఉండవు అనమాట. అలా డిఫరెంట్గా క్లాతింగ్ కానీ డ్రెస్సింగ్ కానీ ఉంటుంది. బట్ బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. అలా ఈ త్రీ డేస్ ఇలా గడిచిందండి. ముందు ముందు వచ్చేటువంటి వ్లాగ్స్లో కొంచెం నా మైండ్ రిలాక్స్ అయిన తర్వాత కంటిన్యూస్గా వ్లాగ్స్ పెట్టాలా, ఒకదాని తర్వాత ఒకటి పెట్టాలా అనేది ఆలోచిస్తూ నెమ్మదిగా పోస్ట్ చేస్తానండి. సో మొత్తానికి ఇలా స్వామివారి కళ్యాణం కావచ్చు, నాది దత్తాత్రేయుల వారి దీక్ష కావచ్చు, ఇవన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా నా మనసు అయితే కుదుట పడుతోంది. దాని నుంచి బయటపడ్డ తర్వాత నెక్స్ట్ ఎలా స్టెప్ తీసుకుంటాను ఇవన్నీ నాకు తెలిసి ట్వంటీ ఎత్తుకి ఫైనల్ ఫైనలైజ్ అవుతాయండి. ఆ ఇరవయో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఈ ఇరవయో తారీఖు దగ్గరకు వచ్చే సమయానికి ఎన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయా, మీతో నేను ఏమేం పంచుకుంటానా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. అది పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్గా వెళ్తుందా అని. బట్ దత్తాత్రేయుల వారి దగ్గరే, ఆయన పాదాల దగ్గరే మొత్తం భారాన్ని పెట్టేసి నమస్తే.